Mytri Media news channel కు స్వాగతం.
దిరి నియోజకవర్గంలో జరుగుతున్న అక్రమ మైనింగ్ రవాణా. గొర్ల సుబ్బరాజు తీసిన రాయిని క్వారీని అక్రమంగా ఏలుకూరి ప్రశాంత్ బాబు గన్యాయంగా క్వారీని కబ్జా చేసి స్వాధీనం చేసి గుడిని కూడా పేల్చారు. రాష్ట్రంలో కేసు ఇస్తున్న తీసుకోని పరిస్థితి అని తెలియజేస్తున్న బాధితుడు.
చేసి అన్లోడ్ చేసిపోయినా ఒక్కడి నుండి నా మీదకి 60 మంది మనుషులు తీసుకొచ్చి దాడి చేసినా కూడా అన్లోడ్ చేసిపోయినా. అంటే ట్రై చేసుకొని ఇంత ఇంత దుస్సీసా సిఐ కేసు తీసుకోడు, డిఎస్పీ కేసు తీసుకోడు, ఎస్పీ కేసు తీసుకోడు, స్పందనలు కేసు తీసుకోరు. ఇదేం ఏం చచ్చిపోతే ఈ రోజు కూడా వాడు కారు కింద చచ్చిపోయినాడు. కాన్వాయ్లన్నీ నెమ్మదిగా వాని గురించి డిబేట్లు జరుగుతున్నాయి. ఇది మేము మా పిల్లలు అందరం వచ్చి మా కుటుంబం అంతా చచ్చిపోవాలి. ఇప్పుడు మేము సత్యానికి డిబేట్ చేసుకుని ఏం చేస్తారా మీరు? ఎస్ఐ నాగేంద్ర వచ్చి 4 రోజులు పంపి నీకు న్యాయం చేస్తా అంటాడు ఆయన నాగేంద్ర ప్రసాద్. సిఐ నాగేంద్ర ప్రసాద్ తో కాడి నుంచి ప్రతి ఒక్కరు ఇక్కడ ఎలుగు ప్రశాంత్ బాబుకి సపోర్ట్ చేస్తున్నారు. అనుకుని ఉంటే నేను నాకు ఒక 8 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన తర్వాత నా దగ్గర ఫైనాన్షియల్ స్ట్రగుల్ వచ్చి ఒక ఎలుకూరు ప్రశాంత్ బాబు అనే వ్యక్తిని కర్నూలు నుంచి ఫైనాన్సర్ గా తెచ్చుకున్నా. తెచ్చుకుంటే అతను వచ్చి క్వారీ మొత్తము చూసుకొని ఫైనాన్స్ ఇచ్చి ఫైనాన్స్ లో 50% షేర్ కావాలంటే 50% నేను ఇయ్యనంటే మా చిన్నాన్నతో ఎవరైతే లీజ్ హోల్డర్ ఉన్నాడో అతనితో కుమ్మక్క అయిపోయి 50% షేర్ కొనుక్కొని క్వారీలో నన్ను రానివ్వకుండా నా మీద దౌర్జన్యం, రౌడీలు పెట్టి మిషన్లు పెట్టి నా మీద దౌర్జన్యం చేస్తున్నాడు. అక్రమంగా నేను డెవలప్ చేసిన మొత్తం బ్లాక్లన్నీ గ్రానైట్ బ్లాక్లన్నీ ఎత్తుకొని పోతున్నారు అక్రమంగా. ఇదో లారీ అత్త నా మీద తిరిగి కేసు పెడతా అంటున్నారు. దీనికి తొక్కిస్తామని చెప్పి మిషన్ నా మీదకి మిషన్ తీసుకొని వచ్చాను నా మీదకి. కాదయ్యా, నెమ్మదిగా ఇంతమంది హిందువులు పోరాడతారు, పవన్ కళ్యాణ్ కూడా సనాతన అంటాడు. ఇక్కడ ఈ అమ్మ క్వారీలు ఎత్తుకొని పోయి బ్లాస్టింగ్ మెటీరియల్ ఎత్తుకుని పోయి గుడిని పెంచారంటే కూడా పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చి కూడా ఎంక్వైరీ జరపలేదంటే పోలీస్ సిఐ మొలకలచెరువు సిఐ 3.5 లక్షలు లంచం తీసుకొని కేసు క్లోజ్ చేసినాడు. మూతపడిన క్వారీ నుంచి ఇది ఎక్కడ మూతపడింది? కోర్టులో ఉంది ఇది కేసు.
మూతపడింది ఈరోజు రాయెత్తుతున్నారు.
రాయి ఎట్లా ఎత్తున్నారు?
హిందూ ధర్మాన్ని కూడా నాశనం చేసినారు దీనివల్ల.
ఎటుపోయింది హిందూ ధర్మం మరి? కాదయ్యా, నెమ్మదిగా ఇంతమంది హిందువులు పోరాడతారు, పవన్ కళ్యాణ్ కూడా సనాతన అంటాడు. ఇక్కడ ఈ అమ్మ క్వారీలు ఎత్తుకొని పోయి బ్లాస్టింగ్ మెటీరియల్ ఎత్తుకుని పోయి గుడిని పెంచారంటే కూడా పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చి కూడా ఎంక్వైరీ జరపలేదంటే పోలీస్ సిఐ మొలకలచెరువు సిఐ 3.5 లక్షలు లంచం తీసుకొని కేసు క్లోజ్ చేసినాడు. మూతపడిన క్వారీ నుంచి ఇది ఎక్కడ మూతపడింది? కోర్టులో ఉంది ఇది కేసు.
మూతపడింది ఈరోజు రాయెత్తుతున్నారు.
రాయి ఎట్లా ఎత్తున్నారు?
హిందూ ధర్మాన్ని కూడా నాశనం చేసినారు దీనివల్ల.
ఎటుపోయింది హిందూ ధర్మం మరి?
చేసి అన్లోడ్ చేసిపోయినా ఒక్కడి నుండి దాని మీదకి 60 మంది మనుషులు తీసుకొచ్చి దాడి చేసినా కూడా అన్లోడ్ చేసిపోయినా. అన్ని ట్రై చేసుకొని ఇంత ఇంత దుస్సీసా. సిఐ కేసు తీసుకోడు, డిఎస్పీ కేసు తీసుకోడు, ఎస్పీ కేసు తీసుకోడు, స్పందనలు కేసు తీసుకోరు. ఇదేం ఏం చచ్చిపోతే ఈ రోజు కూడా వాడు కారు కింద చచ్చిపోయినాడు. కాన్వాయ్లన్నీ నెమ్మదిగా వాడి గురించి డిబేట్ జరుగుతున్నాయి. ఇది మేము మా పిల్లలు అందరం వచ్చి మా కుటుంబం అంతా చచ్చిపోవాలి ఇప్పుడు. ఇప్పుడు మేము సత్యానికి డిబేట్ చేసుకుని ఏం చేస్తారా మీరు? ఎస్ఐ నాగేంద్ర వచ్చి 4 రోజులు పంపి నీకు న్యాయం చేస్తా అంటాడు ఆయన నాగేంద్ర ప్రసాద్. సిఐ నాగేంద్ర ప్రసాద్ తో కాడి నుంచి ప్రతి ఒక్కరు ఇక్కడ ఎలుకూరు ప్రశాంత్ బాబుకి సపోర్ట్ చేస్తున్నారు. అనుకుని ఉంటే నేను నాకు ఒక 8 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన తర్వాత నా దగ్గర ఫైనాన్షియల్ స్ట్రగుల్ వచ్చి ఒక ఎలుకూరు ప్రశాంత్ బాబు అనే వ్యక్తిని కర్నూలు నుంచి ఫైనాన్సర్ గా తెచ్చుకున్నా. తెచ్చుకుంటే అతను వచ్చి క్వారీ మొత్తము చూసుకొని ఫైనాన్స్ ఇచ్చి ఫైనాన్స్ లో 50% షేర్ కావాలంటే 50% నేను ఇయ్యనంటే మా చిన్నాన్నతో ఎవరైతే లీజ్ హోల్డర్ ఉన్నాడో అతనితో కుమ్మక్క అయిపోయి 50% షేర్ కొనుక్కొని క్వారీలో నన్ను రానికోకుండా నా మీద దౌర్జన్యం, రౌడీలు పెట్టి మిషన్లు పెట్టి నా మీద దౌర్జన్యం చేస్తున్నాడు అక్రమంగా.
రవాణా.
నేను డెవలప్ చేసిన మొత్తం బ్లాక్లన్నీ గ్రానైట్ బ్లాక్లన్నీ ఎత్తుకొని పోతున్నారు అక్రమంగా. ఇదో లారీ అత్త నా మీద తిరిగి కేసు పెడతా అంటున్నారు. దీనికి తొక్కిస్తామని చెప్పి మిషన్ నా మీదకి మిషన్ తీసుకొని వచ్చాను నా మీదకి.